పెదవేగి మండలంలో మంగళవారం నిర్వహించిన సాగునీటి సంఘాల ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో ముగిశాయి. పెదవేగి, వేగివాడ, వంగూరు, కూచింపూడి తదితర 17 గ్రామాలలో సాగునీటి సంఘాలకు ఎన్నికలను నిర్వహించగా మొత్తం ఏకగ్రీవమైనట్లు MRO Bhramaramba, irrigation AE Gayatridevi తెలిపారు. కూచింపూడి గ్రామంలో నిర్వహించిన సాగునీటి సంఘం ఎన్నికలలో అధ్యక్షులుగా దాసరి శ్రీను, ఉపాధ్యక్షులుగా పాటంశెట్టి వెంకటేశ్వరరావు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నీటి సంఘం ఎన్నికలలో మా గెలుపునకు సహకరించిన దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్, గ్రామ నాయకులు గిత్తా సత్యనారాయణ, రామానుజం, వెంకటేశ్వరరావు తదితరులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని వారు అన్నారు.
పెదవేగి మండలం కూచింపూడి గ్రామ సాగునీటి సంఘం ఎన్నికలకు మన దాసరి శ్రీనివాసరావుని ఎన్నుకున్నాము. కూచింపూడి గ్రామ రైతులు, గ్రామ పెద్దలు, నాయకులు, దెందులూరు ఎమ్మెల్యే గారు ప్రభాకర్ గారు అయిన అటువంటి ఆయనతో కలిసి ఆయన ఆధ్వర్యంలో ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మా గ్రామ ప్రజలు, మా గ్రామ రైతులు వీళ్ళందరూ కూడి అనానమస్గా ఎన్నుకోవటం చాలా ఆనందదాయకంగా ఉంది. అలాగే ఈ డైరెక్టర్లు, అధ్యక్షుడు, ఉపాధ్యక్షులు అందరూ కలిసి ఆ చెరువుని అభివృద్ధి పదంలో నడిపిస్తారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ నా ధన్యవాదాలు.
పెదవేగి మండలం కూచింపూడి గ్రామం అండి మాది. నీటిపారుదల శాఖ ఎలకలమ్మ చెరువు అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మా పార్టీ నాయకులు అంతా కూడి పెట్టడం జరిగింది. రైతులు ఏ పని వచ్చినా కంపల్సరీగా చేసి పెడతానని మనం చేస్తూ సెలవు తీసుకుంటాను.
మన పూజారి గంగరాజు గారు, అట్లాగే మన ముత్యాల బాలాజీ ఒక డైరెక్టరు, అట్లాగే మరి మన కొమ్మిన సత్యబాబు ఒక డైరెక్టరు, అట్లాగే మరి కొప్పులూరుగూడు నుంచి మాధు రమేష్ ఒక డైరెక్టర్గా మరి చక్కగా యునానిమస్గా ఈ నీటి సంఘం అధ్యక్షులుగా మన దాసరి శ్రీనివాసరావు గారు యునానిమస్గా ఈ రైతులందరూ కావాలని అనుకుని ఆయనకి ఎన్నుకున్నారు కాబట్టి వాళ్ళందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.